ఢిల్లీలో 8 వారాల్లోగా వీధి కుక్కలు కనిపించకూడదని సుప్రీంకోర్టు తీర్పుపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఈ తీర్పు తర్వాత జంతు ప్రేమికులు ఆందోళన వ్యక్తం చేయగా మెజారిటీ ప్రజలు ఈ తీర్పును ఆహ్వానించారు. ఇక పలు రంగాల ప్రముఖులు దీనిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా వీధి కుక్కలను తరలించడంపై పలువురు సెలబ్రిటీలు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఈ నేపథ్యంలో బాలీవుడ్ సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఈ విషయంపై స్పందించారు. గతంలో వీధి కుక్కల దాడిలో చనిపోయిన ఓ చిన్నారి వీడియోని ఎక్స్లో షేర్ చేస్తూ సుప్రీంకోర్టు తీర్పుపై ఏడుస్తున్న డాగ్ లవర్స్, ఈ వీడియో చూడండి. ఇక్కడ ఒక నగరం మధ్యలో పట్టపగలే 4 ఏళ్ల బాలుడిపై వీధి కుక్కలు దాడి చేసి చంపేశాయని రాసుకొచ్చారు. దీంతో పాటు గతంలో వీధి కుక్కల దాడుల్లో చనిపోయిన, తీవ్రంగా గాయపడిన చిన్నారుల వీడియోలను ఎక్స్లో షేర్ చేశారు రామ్ గోపాల్ వర్మ. ఇదే సందర్భంగా ట్విట్టర్ వేదికగా వర్మ డాగ్ లవర్స్కు వరుసగా ప్రశ్నలు సంధించారు. వీధి కుక్కలు రోడ్లపై ప్రజలను కరిచి చంపుతున్నాయి, కానీ జంతు ప్రేమికులు మాత్రం ట్వీట్లు చేయడంలో బిజీగా ఉన్నారు అని వర్మ సెటైర్ వేశారు. ధనవంతులు తమ ఇళ్లల్లో పెట్ డాగ్స్ ను పెంచుకుంటున్నారని, వీధి కుక్కలు పేదలను కొరికి చంపుతుంటే ధనవంతులు మాట్లాడరేంటని మండిపడ్డారు. ఒక మనిషిని ఇంకో మనిషి చంపితే అది హత్య, అదే కుక్క మనిషిని చంపితే అది ప్రమాదమా, ఇదెలా అని నిలదీస్తున్నారు వర్మ. తీర్పుపై శోకాలు పెట్టి ఏడుస్తున్న జంతు ప్రేమికులు కుక్కలు కరిచి మనుషులు చనిపోతే ఎందుకు ఏడవడం లేదని ప్రశ్నించారు. అంతేకాకుండా పేదలందరినీ మీ ఇళ్లల్లోకి తెచ్చుకుని వీధులను పూర్తిగా కుక్కలకే వదిలేయొచ్చు కదా అని ఆయన తనదైన శైలిలో ఎద్దేవా చేశారు. రామ్ గోపాల్ వర్మ తన వ్యంగ్యాన్ని మరింత తీవ్రతరం చేస్తూ, మీ పిల్లలను వీధి కుక్కల గుంపుతో ఆడుకోవడానికి పంపించి ప్రకృతితో బంధం పెంచుకోమని చెప్పగలరా అని నిలదీశారు. కుక్కలకు కూడా పిల్లలతో సమాన హక్కులున్నాయని భావిస్తే వీధి కుక్కల కోసం పాఠశాలలు, పిల్లల కోసం కుక్కల బోనులు ఏర్పాటు చేయాలని, అనారోగ్యం వస్తే ఆసుపత్రికి బదులు వెటర్నరీ డాక్టర్ వద్దకు వెళ్లి చికిత్స చేయించుకోవాలని శునక ప్రియులకు సలహా ఇచ్చారు. కుక్కలను స్టెరిలైజ్ చేసే బదులు డాగ్ లవర్స్ తమ భావాలను స్టెరిలైజ్ చేసుకుంటే బాగుంటుందని, ఆ రకంగా వాటిని అదుపు చేయొచ్చని అన్నారు. ప్రస్తుతం రామ్ గోపాల్ వర్మ చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఆయన అభిప్రాయాలను కొందరు సమర్థిస్తుండగా జంతు ప్రేమికులు, శునక ప్రియులు మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నారు.